హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వరలక్ష్మి వ్రతం పూజ మా ఇంట్లో జరుపుకున్నాము. అమ్మవారు శ్రీ మహాలక్ష్మి వెండిది విగ్రహం, గోమతి చక్రాలు, స్త్రీ ఫలాలు, నవధాన్యాలు, ఏకముఖి నారికేళం. చూడండి, చిన్న చిన్నవి ఏనుగు బొమ్మలు బాగున్నాయి. ఏనుగు బొమ్మలు, అమ్మవారు, ఆవు బొమ్మ. అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నా. చీర అయితే తెచ్చుకుని అమ్మవారికి పెట్టుకున్న గాజు పూలు అన్నీ. అందరికీ వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని, అమ్మ ఆశీస్సులు అందరికీ అందాలని, అమ్మ అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి. వరలక్ష్మి మాత.